హలో హాయ్ అండి, బీరకాయ బజ్జీ అండి. ఇదిగోండి బీరకాయ పైన చెక్కు తీసేసి రౌండ్గా ఇలా కట్ చేసాను బీరకాయ. శనగపిండి, బియ్యపిండి, శనగపిండి, ఉప్పు, కారం ఇలా మన గట్టి కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా ఇలా గట్టి కలుపుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు మనం బీరకాయ బజ్జీలు వేసుకుందాం. ఇది బజ్జీ వేగిపోయిందండి. ఇప్పుడు తీసేయాలి. ఇదిగోండి కలర్ మారింది. రెడీ అయిపోయినాయండి బీరకాయ బజ్జీలు. మీరు కానీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.